వ్యవసాయ పొలానికి విద్యుత్ కంచె అమర్చి ఓ గేదె మృతికి కారణమైన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. రుద్రంగి మండలం రూప్లా నాయక్ తండా గ్రామానికి చెందిన గుగులోతు హరిసింగ్ అనే వ్యక్తి తన గేదెను ఇంటి వద్ద కట్టేయగా రాత్రిపూట ఆ గేదె తాడు తెంచేసుకొని వెళ్లి పక్కనే ఉన్న గుగులోతు తిరుపతి అనే వ్యక్తి తన గోధుమ పంటకు ఏర్పరిచిన విద్యుత్ కంచెకు తగిలి విద్యుత్ ఘాతకానికి గురై అక్కడికక్కడే గేదె చనిపోయింది. గేదె మృతిపై శనివారం రైతు గుగులోతు హరిసింగ్ ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకుని అక్రమంగా విద్యుత్ కంచె అమర్చిన గుగులోతు తిరుపతిపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నామని స్థానిక ఎస్ఐ అశోక్ తెలిపారు. ఎవరైనా అక్రమంగా తమ తమ పొలానికి విద్యుత్ కంచెను అమర్చినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు.
ఈ బర్రెలతోనే ఆయన పాలు అన్ని బతుకుతా అని ఈ మూడు బర్రెలు జమ చేసిన రోజు ఐదు వందలు.
ఏ ఓ ఏ చెప్ప కాదు, వాళ్ళతో చెప్పుడు కాదు, నువ్వు అడిగింది.